Hello dear aspirants, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఈరోజు సాక్షి దినపత్రికలో త్వరలోనే నూతన జాబ్ కేలండర్ ఎక్కడ ప్లస్ ఎక్కడ మైనస్ అని ఒక స్పెషల్ ఆర్టికల్ రాయడం జరిగింది. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా రోజుల నుంచి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్న విషయం ఏంటంటే జాబ్ కేలండర్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు, అసలు నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయనేది పెద్ద మొత్తంలో సందిగ్ధంలో ఉంది. సో గతంలో ఏం జరిగింది అనేది అందరికీ కూడా తెలుసు. బట్ ఇప్పుడు ఏం జరుగుతుంది, భవిష్యత్తు పరిస్థితి ఏంది అనేది సగటు ఆస్పిరెంట్ మదిలో మెదులుతున్న ప్రశ్న అండి. బట్ ఇక్కడ క్లియర్గా ఓవరాల్గా ఏం జరుగుతుంది, అసలు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి పరిస్థితులలో ఉంది, వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది క్లియర్గా ఈ ఆర్టికల్లో రాయడం అయితే జరిగింది. ఇది సాక్షి దినపత్రికలో ఫస్ట్ పేజీలోనే ఉంది, వీలైతే మీరు చదవచ్చండి. సో నేను బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. చూద్దాం మొత్తం కూడా ఎక్కడ ప్లస్ ఎక్కడ మైనస్. త్వరలో నూతన జాబ్ కేలండర్ అని ఇచ్చిండ్రు. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలపై సమగ్ర సమీక్షకు ప్రభుత్వం కసరత్తు, శాఖల వారీగా పోస్టుల మంజూరు, వర్కింగు వేకెంటు డిమాండ్పై విశ్లేషణ, మాజీ సిఎస్ శాంతికుమారి నేతృత్వంలో ఇప్పటికే కమిటీ ఏర్పాటు, సరిపడా పోస్టులు లేని శాఖలను గుర్తిస్తూనే ఎక్కువ పోస్టులున్న శాఖల సమతుల్యానికి సిఫార్సు, IFMIS పోర్టల్లోని గణాంకాల ఆధారంగా పరిశీలన, శాఖల వారీగా కార్యదర్శులు హెచ్ఓడీలతో కమిటీ సమాలోచనలు అని మనకి ఇక్కడ రాయడం జరిగింది. సో అదేవిధంగా ఈ నెలాఖరు కల్లా సమీక్షలు పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదికను పరిశీలించాకనే కొత్త జాబ్ కేలండర్ ఖరారు అని మనకి ఇక్కడ క్లియర్గా మెయిన్ టైటిల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి కమిటీ ఎట్లాంటి అంశాలను పరిశీలిస్తుంది అనే దాన్ని చూద్దాం. Integrated financial management and information system ఆధారంగా ప్రతి విభాగంలో మంజూరైన శాశ్వత తాత్కాలిక పోస్టులు, వాటిలో పనిచేస్తున్న ఉద్యోగులు, వాళ్ళ యొక్క ఖాళీల వివరాలను చెక్ చేయడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా ప్రభుత్వం అనుమతించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు, భర్తీ కోసం గుర్తించిన పోస్టులు, నియామకాలు పూర్తి చేసిన తర్వాత విధుల్లో చేరిన ఉద్యోగాల సంఖ్యను కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. అట్లాగే శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగాల భర్తీ చేసిన తర్వాత తాత్కాలిక పద్ధతిలో పనిచేస్తున్న వారిని తొలగింపుకు సంబంధించిన వివరాలు కూడా, అంటే పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఎవరైతే టెంపరీగా చేస్తున్నారో వాళ్ళ యొక్క తొలగింపు ఎట్లా చేయాలో దానిపైన కూడా కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ శాఖల్లో డిమాండ్కు తగినట్టు అదనపు పోస్టుల ప్రతిపాదనలు, కొత్తగా ప్రతిపాదించిన పోస్టుల నియామకాల వల్ల పడే ఆర్థిక భారం యొక్క అంచనాను కూడా ఇక్కడ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక భారం తగ్గించుకోవడానికి గతంలోని పోస్టులు మంజూరు చేసి పెండింగ్లో పెట్టిన పోస్టుల యొక్క సమాచారం కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ శాఖల్లో అనుమతి లేకుండా తాత్కాలిక పద్ధతిన పనిచేస్తున్న ఉద్యోగాల యొక్క వివరాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో మొత్తం మీదకి ఇక్కడ ఏం జరుగుతుందంటే అసలు ఎక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది ఉద్యోగులు అవసరం, అట్లాగే కాంట్రాక్టు పద్ధతిలో ఎంతమంది పనిచేస్తారు, మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అక్కడ జరిగితే ఎంతమందిని బయటకు పంపడానికి అవకాశం ఉంది, అదేవిధంగా ప్రభుత్వం యొక్క పర్మిషన్ లేకుండా కూడా వాళ్ళ అవసర నిమిత్తము ఉంచుకొని పనిచేసుకున్న తాత్కాలిక ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని కూడా ఇక్కడ క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా గతంలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రిక్రూట్ చేసిన ఎంతమంది ఉద్యోగాల్లో చేరిండ్రు, ఎంతమంది పనిచేస్తున్నారు, దాంట్లో ఇంకెన్ని ఖాళీలు ఉన్నాయనే విషయాలపైన కూడా ఇక్కడ క్లారిటీ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక భారం కూడా ఇప్పుడు రిక్రూట్మెంట్ చేస్తే ఎంతవరకు ఆర్థిక భారం పడడానికి అవకాశం అనేది ఉంది అంశాన్ని కూడా ఇక్కడ పరిశీలిస్తుండ్రు. అదేవిధంగా గతంలో పోస్టులను శాంక్షన్ చేసినప్పటికీ అది రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ కాకపోవడం వల్ల దానికి కేటాయించిన నిధులు ఎంత ఉన్నాయి, మరి దాని యొక్క పరిస్థితి పైన కూడా ఇక్కడ సమీక్షించడం జరుగుతుంది. అదేవిధంగా మెయిన్ ఏంటంటే డిమాండ్ అండ్ సప్లై తరహాలో చూస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిపార్ట్మెంట్కు చాలామంది అవసరం, ఎందుకోసం అంటే ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ప్రజల్లోకి చేరాలి, సంక్షేమ పథకాలను సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలంటే ఆ డిపార్ట్మెంట్లో ఎక్కువ మంది కావాలి. కానీ ఆ డిపార్ట్మెంట్కి కావాల్సిన ఉద్యోగుల సంఖ్యను శాంక్షన్ అనేది చేయలేదు, దానికి సంబంధించిన ఆర్థిక వనరులను కూడా కేటాయించలేదు. సో అట్లాంటి దాని పరిస్థితి ఏముంది? మరొక డిపార్ట్మెంట్ ఉంది, అక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి, కానీ అక్కడ ఆ ఎంప్లాయీస్ అందరు కూడా అంత రిక్వైర్ అనేది ఈ టైంలో అవసరం లేదు అనుకున్నప్పుడు వాటిని షఫుల్ చేసుకుంటూనే ఉన్నారు. ఎక్కడ ఎక్కువ ప్రియారిటీ ఉంది, ఎక్కడ తక్కువ ప్రియారిటీ ఉంది అనే దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకునే అవకాశం కూడా ఉందండి. సో మొత్తం మీదుగా పాత సిఎస్ గారితోటి కమిటీ అనేది దాదాపు ఇన్ని రకాల అంశాలపైన కేటాయిస్తున్నప్పుడు వాళ్ళకు నివేదిక ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది. ఆ నివేదికను పరిశీలించిన తర్వాతనే ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంప్లాయీస్ ప్రభుత్వానికి పక్కాగా ఇప్పుడు అవసరమో, ఈ 1-2 ఇయర్స్లో అవసరమో వాళ్ళ సంబంధించిన నోటిఫికేషన్సే ముందుగా రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఎస్, మెయిన్ అయితే సంక్షేమ పథకాలు ప్రజల్లోకి చేరడానికి అవకాశం ఉన్న ఉద్యోగాల భర్తీ అనేది ఇక్కడ జరగడానికి ఎక్కువ స్కోప్ ఉంది. అర్థమవుతుందండి. మెయిన్ ఏంటంటే సంక్షేమ పథకాలు అంటే ప్రభుత్వ విభాగాలకు ప్రజలకు ఎక్కువ కమ్యూనికేషన్ ఉండి గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్న పథకాలకు సంబంధం ఉన్న రిక్రూట్మెంట్సే మొదటగా వచ్చే అవకాశాలు ఇక్కడైతే కనబడుతున్నాయి. సో మరి మొత్తం మీదుగా నివేదిక అనేది ఎస్ ఈ మంత్ ఎండింగ్ వరకు కంప్లీట్ అయిపోతుంది అన్నప్పుడు నెక్స్ట్ మంత్ లోపల మరి ప్రభుత్వం పరిశీలించి వీలైనంత తొందరగా నోటిఫికేషన్స్ ఇస్తుందా, లేదు వీలైనంత తొందరగా ఒక జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తుందా. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన తర్వాత అది 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా 3 మంత్స్ అయినా చాలా ఓపికగా ఆస్పిరెంట్స్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఈ నివేదికను బేస్ చేసుకొని ఒక 1 ఇయర్ క్యాలెండర్ని ప్రిపేర్ చేస్తే దాన్ని బట్టి ఆస్పిరెంట్స్ ఏం చేయాలనే దానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా వీలైనంత తొందరగా ఈ వైపు అడుగులు వేస్తే బాగుంటుంది. ఎందుకోసం అంటే గవర్నమెంట్ మీద ఉన్న హోప్ ఏంటంటే జాబ్ కేలండర్ దీన్ని ఇప్పటివరకు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. దానికి గతంలో ఉన్న కారణాలు అనేకం. బట్ గతాన్ని పక్కన పెట్టి భవిష్యత్తు గురించి ఆలోచన చేసి ముందడుగు వేయాల్సిందిగా అందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఎట్లాగా అంటే పరిణామాలు ఉంటాయి, ఎట్లాగా జాబ్ కేలండర్ మేకప్ చేస్తారనే విషయాన్ని మాత్రం మనకు తర్వాత అప్డేట్స్లో వస్తుందండి. చూద్దాం. ఏది ఏమైనా కానీ ఒక బి పాజిటివ్ హోప్ తోటి అయితే మనమైతే ముందుకు వెళ్దాం. ఏ క్షణం ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు, మనందరికీ తెలిసిన విషయమే. కావున కాన్ఫిడెంట్గా ఉండి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకేదైనా అప్డేట్ ఉన్నా నేను దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.